బాప్తిసం పొందిన తరువాత పేరు మారుస్తారా? పేరు మార్చుకోవాలా? ఎందుకు మారుస్తారు? మార్చుకోవాలనే రూలేమీ లేదు. కొంతమంది అట్లా మారుస్తారు. అంటే బైబిల్లో ఏంటంటే మీకు క్రొత్త పేరు పెడతాను అని చెప్పేసి దేవుడు అంటాడు. అందుకని వీళ్ళు పెట్టుకుంటున్నారు. వీళ్ళు పెట్టుకోవటం కాదు, దేవుడు పెట్టాలి. దేవుడు క్రొత్త పేరు పెడతాను అన్నాడు. ఆయన పెట్టేదాకా ఉండాలి కదా. వీళ్ళు పెట్టుకుంటే ఎలాగా? అయ్యగారు పెట్టే పేరు కాదు అది. ఆల్రెడీ ఆయన పెట్టాడు కూడా. ఏమిటా కొత్త పేరు అంటే, బాప్తీసం పొందక ముందు మిమ్మల్ని క్రైస్తవులు అనరు, పొందిన తర్వాత క్రైస్తవుడు అని అంటారు. అది దేవుడు మనకిచ్చిన కొత్త పేరు. ఈ కొత్త పేరు కాకుండా ఇంకో కొత్త పేరు లేదో బైబిల్లో ఉన్న పేర్లు అంటారు, అవన్నీ లేవు బైబిల్లో. అది అర్థం కాక చేసేటువంటి కార్యం. అయితే కొంతమంది ఏంటంటే నా పాత పేరు ఏదో లోకంలో ఉన్న అన్య దేవుళ్ళు దేవతల్ని సూచిస్తుందండి, ఆ పేరు పిలిచినప్పుడల్లా వాళ్ళని తలుసుకోవటం నాకు ఇష్టం లేదు, అందుకనే నేను ఇంకేదన్నా పెట్టుకోవాలని అనుకుంటున్నాను అంటారు. పెట్టుకోవాలంటే అది మీ ఇష్టం, కానీ బైబిల్ ప్రకారం అయితే పెట్టుకోవాల్సిన ఆవశ్యకత లేదు. పెడితేనే పరలోకం వెళ్తారు, పెట్టకపోతే మార్చుకోకపోతే నరకానికి వెళ్తారు అనేది ఏమీ లేదు అది. కానీ ఒకవేళ మార్చుకోవాలంటే పెద్ద ప్రొసీజరు. అందుకనే కొన్ని ఊర్లల్లో వాళ్ళకి ఊర్లో ఒక పేరు ఉంటుంది, చర్చి దగ్గర ఒక పేరు ఉంటుంది. సర్టిఫికేట్లో ఉన్న పేరు చర్చి దగ్గర కాదు. కాబట్టి మీరు లీగల్గా కనుక మార్చుకోవాలంటే సర్టిఫికేట్లు అంతా మార్చుకోవాలి, పెద్ద ప్రొసీజర్ అది. అదేం ఇబ్బంది లేదు. ఒకవేళ కొంతమంది మార్చుకున్న చర్చిలో వరకే మారుస్తూ ఉంటారు, ఊర్లో మార్చరు. అలా సగం మారిస్తే సరిపోయిద్ది అని అడుగుతా నేను. ఏదో వాళ్ళ సాటిస్ఫాక్షన్ కొరకు ఎక్కడైనా మార్చుకుంటారు, కానీ అది ఆవశ్యకత ఏమీ లేదు.